శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి డెబ్బై ఒకటవ మహోత్సవం ఆహ్వాన పత్రిక కోరుకొండ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ఆలయ కమిటీ పెద్దలు ఆవిష్కరించారు. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి మహోత్సవము ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు జరుగుతాయని ఆలయ కమిటీ పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రెసిడెంట్ ఉల్లిసూరి కుమారి బుచ్చిబాబు, నీరుకొండ బాబ్జీ, తాడి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి, బదిరెడ్డి దొర, ఉల్లికాశి విశ్వనాథ్, కోలా వీరేష్ కుమార్, లక్ష్మీ రామకృష్ణ, ముసిని శ్రీను, కటకం చలం, గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ, వీర గణేష్ తదితర ఆలయ కమిటీ పెద్దలు పాల్గొన్నారు.
డిసెంబర్ ఏడు శనివారం మొదలుకొని డిసెంబర్ పన్నెండు తారీఖు వరకు బస్టాండ్ వర్తక సంఘం భక్తులు, దాతలు మరియు అందరి సహాయ సహకారాలతో బస్టాండ్ వర్తక సంఘం మరియు దాతలు, భక్తులు, పంచాయతీ పాలకవర్గం, పోలీస్ డిపార్ట్మెంట్ వారు వారి యొక్క సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో దిగ్విజయంగా నిర్వహించటకు సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. స్వా ఏడో నాలుగు గంటలకి స్వామివారి దర్శనాలతో మొదలుకొని సాయంత్రం ఏడు గంటలకి వీరభద్రుని సంబరం, అనంతరం గొప్పటి గొప్పగా బాణాసంచ, తదుపరి ఎనిమిదో ఎనిమిదవ ఎనిమిది గంటలకి స్వామివారి కళ్యాణ మహోత్సవం దిగ్విజయంగా నిర్వహించబడతాయి. అలాగే నూట ఎనిమిది మంది దంపతులతో కళ్యాణం నిర్వహించబడుతూ ఉంది. తదనంతరం తిరుమల విద్యా సంస్థల అధినేత నున్న తిరుమలరావు గారి పూర్తి సహాయ సహకారాలతో భక్తులందరికీ కూడా అన్నదానం నిర్వహించబడుతూ ఉంది. పన్నెండవ పదకొండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి స్వామివారి గ్రామోత్సవం, పన్నెండవ తారీఖు మరి ఆఖరి రోజుతో స్వామివారి షష్ఠి మహోత్సవాలు పూర్తవుతూ ఉన్నాయి. కాబట్టి భక్తులు, దాతలు అందరూ కూడా తమ యొక్క సహాయ సహకారాలని ఆలయ అభివృద్ధి కమిటీకి అందజేస్తూ ఈ షష్ఠి మహోత్సవాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ తెలిసిన విషయమే, స్వామివారి నూతన ఆలయం నిర్మించడానికి ఆలయ అభివృద్ధి కమిటీ పూనుకుంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆలయం కూడా పూర్తయింది. మిగతా టెన్ పర్సెంట్ కూడా పూర్తి చేసి ఫిబ్రవరి మార్చి నెలల్లో స్వామివారి ప్రతిష్ట ముహూర్తం నిర్వహిద్దామని చెప్పేసి ఆలయ అభివృద్ధి కమిటీ అనుకుంటా ఉంటుంది. కాబట్టి దయచేసి దాతల్ని, భక్తుల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం, తమ యొక్క సహాయ సహకారాలని ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ అందజేసి మరి ఆలయ అభివృద్ధిలో, మరి ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుని తమ యొక్క సహాయ సహకారాలను అందించమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున.
మరి కోరుకొండ గ్రామ పంచాయతీ తరపున ఇక్కడ జరిగే కార్యక్రమాలు సుమారు ఏడు ఎనిమిది రోజులు ఉంటాయి. ఆ ఎనిమిది రోజులు కూడా చక్కగా శానిటేషన్ చేయడం, భక్తులకు అనుకూలంగా ఏవైతే కార్యక్రమాలు ఏవైతే అనుకూలంగా ఏమేమి కావాలో వారందరికీ అందజేయడం జరుగుతున్నది. శానిటేషన్ కార్డు శుభ్రంగా చేయడం జరుగుతుంది కోరుకొండ గ్రామ పంచాయతీ తరపున. అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక కార్యక్రమాలు దగ్గరుండి దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాం.
జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కోరుకొండ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాలు ఏడవ తారీఖున ప్రారంభమై పన్నెండవ తారీఖు వరకు జరుగుతాయి. ఇందులో ఏడవ తారీఖుని మంచి ఆర్కెస్ట్రా వైజాగ్ వారి జరపబడుతుంది. అలాగే మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పదకొండవ తారీఖున శ్రీ నున్న తిరుమలరావు గారు వచ్చే అన్నదానం, అలాగే ఆ రోజు శాంతి కళ్యాణం జరుగుతుంది. శాంతి కళ్యాణం అనంతరం అన్నప్రసాదం మన తిరుమలరావు గారు ద్వారా జరుగుతుంది. అలాగే పన్నెండవ తారీఖు ఉదయం స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి ప్రజలు, భక్తులు, కమిటీ వారు, ప్రెస్ వారు, పోలీస్ వారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు అందరి సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై సుబ్రహ్మణ్యం.
నారాయణ. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం బ్రహ్మోత్సవం అత్యంత వైభవంగా కమనీయంగా భక్తుల ఆధ్వర్యంలో ఇటువంటి రేపు ఏడో తారీఖు నుంచి ప్రారంభమవుతాయి. దీనికి మన జిల్లాలోనే అత్యంత వైభవంగా జరిగేటువంటి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిలో రెండోది మన కోరుకొండ, ఒకటి బిక్కవోలు, రెండు మంద బాగా జరుగుతుంది. మన దానికి ఆర్థిక సహాయం ఏ ఏమైనా ఉందంటే ఏమేమి నిధులు లేవు. దానికి అందరూ భక్తులు సహకరించాలి. అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. మన కోరుకొండ ఒకటి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కళ్యాణం, రెండు సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం. ఈ కళ్యాణంలో భక్తులందరూ కూడా యథావిధిగా వారి యొక్క సహాయ సహకారాలు అందించి మాకు నూతనంగా ఆలయం కడుతున్నారు. దానికి కూడా భక్తులు చాలా చక్కగా విరాళాలు ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే రేపు జరగబోయే ఈ కార్యక్రమాన్ని.